సింగ్ సర్ నాకు ఒక మర్డర్ మిస్టరీ లాంటిది నాకు చాలా ఇష్టం ఐ లైక్ సంథింగ్ లైక్ దిస్ ఏజెంట్ ఫిల్మ్స్ వేర్ ద యు నో సచ్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ యు కెన్ డు పార్ట్స్ అండ్ పార్ట్స్ యు కెన్ గో హి వాంట్స్ టు క్రియేట్ అ వరల్డ్ कॉल्ड డెవిల్ ఇట్ వాస్ హిస్ విజన్ దెన్ ఓకే ఆ ఓకే అండి ఐ యామ్ ఫైన్ ఐ విన్ టు ది స్క్రిప్ట్ అనౌన్స్డ్ ఇన్ అప్పుడు ఇట్ వాస్ ఎగ్జాక్ట్ లైక్ షెర్లాక్ హోమ్స్ ఎ వెరీ ఇన్వెస్టిగేటివ్ మర్డర్ మిస్టరీ కైండ్ ఆఫ్ ఫిల్మ్ చెప్ప దెన్ అది నింది స్టార్ట్ అయ్యి దెన్ దేంట్లో ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ దెన్ ఫ్రీడమ్ స్ట్రగుల్ బ్యాక్ డ్రాప్ కి సంబంధించిన స్టోరీ అన్నీ వన్ వన్ బై ప్లేసింగ్ ఎవ్రీథింగ్ ప్లేస్ స్టార్ట్ కానీ నిజంగానే ప్లేస్ అవ్వడం కూడా చాలా పర్ఫెక్ట్గా అయ్యాయి అంటే స్టార్టింగ్ నుంచి ఇవన్నీ ఉన్నాయా అన్నట్టే అనిపిస్తుంది అన్నమాట ఏదో ఓకే ఫస్ట్ ఇలా స్టార్ట్ అయింది దాని తర్వాత యాడ్ అయింది ఇలా కాకుండా ఎవ్రీథింగ్ లైక్ సీరియస్ ఇలా ఇన్నిటి మిక్స్ చేయడం అనేది అది కూడా తెలియకుండా ఒక లేయర్ బై లేయర్ రావడం అది కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవడం అనేది చాలా రేర్గా జరుగుతుంటుంది పిరియాడిక్ అట్ ద సేమ్ టైమ్ ఏజెంట్ ఆల్రెడీ మనం ఏజెంట్ ఫిలిం చూస్తాం లేకపోతే పీరియాడ్ ఫిలిం చూస్తూ ఉంటాం లేకపోతే మర్డర్ మిస్టరీ చూస్తూ ఉంటాం బట్ ఈ మూడు ఉండి కమర్షియల్ ఎలిమెంట్స్తో యాడ్ అయ్యి అండ్ దట్ సస్పెన్స్ లాక్స్ ఏవైతే ఉన్నాయో దట్ వాజ్ అమేజింగ్ క్రెడిట్ గోస్ టు యూషన్ కూడా ఉండదండి యాక్చువల్లీ అది ఆడియన్స్ ఎంతవరకు రీచ్ అవుతుంది ఆ పాయింట్ ఇప్పుడు సర్ మాట్లాడారు కదా కార్ హార్న్ హాంగ్ అది యాక్చువల్లీ థియేటర్ లో అంటే చిన్న బేటెడ్ బ్రత్ చూస్తాం అన్నమాట ఆడియన్స్ కి రీచ్ అవుతుంది ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారు అండి మూమెంట్ అమ్మాయి రివీల్ చేసినప్పుడు ఆడియన్స్ రియాక్షన్ చూడగానే అది రిలీఫ్ కథ తర్వాత ఓకే అయిపోయి మేము షూటింగ్ అంతా వెళ్ళిపోయి బిగ్గెస్ట్ ఛాలెంజ్ అంటే డౌట్ నాకు ఉండిందండి బిగ్గెస్ట్ డౌట్ వాస్ ఇట్స్ వెరీ రేర్ అన్న ఫిల్మ్ నేనైతే ఐ డోంట్ వెదర్ అయిన సినిమా ఉందో లేదో నాకు ఫిల్ ఉంటే చెప్పండి ఫస్ట్ ఓపెనింగ్ ఒక ప్లాట్ ఓపెన్ అవుతుంది దేస్ అనదర్ ప్లాట్ విచ్ కమ్స్ ఒక టెన్త్ మినిట్ ఆఫ్ ద ట్వంటీ ఎయిత్ మినిట్ ఆఫ్ ద ఫిల్ అదర్ ప్లాట్ దాట్ ఓపెన్ దట్స్ వెరీ లైక్ బై ద టైమ్ ఇట్ గోస్ టు ద ఇంటర్వెల్ ద మెయిన్ ప్లాట్ ఏదైతే జనాలు ఇది మెయిన్ ప్లాట్ అనుకున్నది స్లోలీ గెట్స్ డౌన్ అండ్ దిస్ గెటింగ్ అప్ సో దట్స్ వెరీ వెరీ రిస్కీ థింగ్ ఎందుకు రిస్క్ ఎందుకంటే అండి పొరపాటున ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారా ఏంటి ఏం చెప్తాం అనుకుంటాడు అవును అది చెప్పి ఏది అని ఆ పొరపాటు ఆ కన్ఫ్యూజ్ స్టేట్లోకి వెళ్ళి ఉంటే ద రిజల్ట్ దట్ వీఆర్ ఎంజాయింగ్ టుడే వంట్ హ్యావ్ బీన్ దేర్ చాలా చాలా రోజులు మాకు భయం ఉండేది నంబర్ ఆఫ్ టైమ్స్ చూస్తూ ఉండేవాళ్ళం అర్థమవుతుందా లేదా ఇజ్ ఇట్ క్రిస్టల్ క్లియర్ కొంచెం రీషూట్ కూడా చేసాం మేము ఓ ఇక్కడ అర్థం అవ్వట్లేదేమో ఫాస్ట్గా వెళ్ళిపోతుందేమో సినిమా వద్దు కొంచెం స్లో డౌన్ చేయండి స్లో డౌన్ చేసి లెట్ ద ఆడియన్స్ అండర్స్టాండ్ ఎవ్రీథింగ్ ఇప్పుడు ఫాస్ట్ కటింగ్ ఇప్పుడు ఐదు ఆరు నిమిషాలు తగ్గిస్తే పెద్ద విషయం ఏముంటుంది ఉంటుంది తగ్గించవచ్చు బట్ ఈ రోజు జనాలు ఎంత ఎంజాయ్ చేస్తారంటే కారణం ఇట్ ఈస్ ఆ స్పూన్ ఇవ్వడం మూలంగానే ఈ చేంజ్ ఎంజాయ్ అండ్ ఇంపాక్ట్ కూడా క్రియేట్ చేశాయని చెప్పాలి ఫస్ట్ హాఫ్లో ఏదైతే వదిలిపెట్టారో సెకండ్ హాఫ్లో ఏదైతే రివీల్ చేశారో దట్ ఇంపాక్ట్ ఆల్సో మీరు అది ఆ స్లోగా చెప్పబట్టే మేబీ అది మనసులో ఉంటుంది సమ్వేర్ లైక్ అదర్వైజ్ మనం ఒక ప్లాట్ నుంచి ఇంకో ప్లాట్కి వెళ్తున్నప్పుడు మనం గుర్తు పెట్టుకోండి సడన్గా వెళ్ళిపోతుండం షిఫ్ట్ అనేది జరగలేదు ఇంకా అది ఉంది అంటేనే అప్పుడు అది హిట్ అయినట్టు ఎవరినైనా కలిసి వచ్చాయని చెప్పాలి సో చాలా ఏమంటారు